హాయ్ అందరికీ నమస్తే, welcome back to Chandrika's Cozy Corner. So ఈరోజు వ్లాగ్లో నేను ఇంట్లో నా బాబుకి two point eleven around three years అనమాట. సో వాడికి ఇంట్లోనే matching figures ఎలా చేయాలి అనేది నేర్పించాను అనమాట. సో అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మామూలుగా ఈ వయసులో పిల్లలకి కలర్స్, ఆబ్జెక్ట్స్ ఎలా గుర్తుపెట్టాలో నేర్పించడం చాలా అవసరము. మనం ఇంట్లోనే చిలిపిగా వాళ్ళతో సరదాగా ఆడుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం అన్నమాట. ఓకే, సో ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో colourfuls colourful flash cards, matching toy blocks, images of fruits, animals ఇలాంటి వాటి గురించి చిన్న చిన్న క్లిప్స్ ఆల్రెడీ యాడ్ చేశాను. సో వాడు ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ ఆ టైంలో ఉన్నప్పటి నుంచి నేను వీడియోస్ అయితే వాడే వాడితో నేను ఎలా టైం స్పెండ్ చేస్తున్నాను అనే వీడియోస్ మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే అవి చూడండి. సో ఫస్ట్ పిల్లలకి మొదట కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ వారితో మనం పేషెన్సీగా ఉండాలి. ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు ఇలా చేస్తే కనుక ఆట అనేది ఇంట్రడ్యూస్ చేస్తే, వాళ్ళతో ఆడుకోవడం, మనం టైం స్పెండ్ చేయడం ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది అనమాట. ఓకే, సో నేను ఎలా స్టార్ట్ చేశానంటే ఫస్ట్ నేను ఒక ఆబ్జెక్ట్ చూపించడము, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఎలిఫెంట్ పిక్, తర్వాత ఇది ఎక్కడుందో కనుక్కొని అడగడము. సో బాబు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇంకొన్ని రోజులు డైలీ అదే రిపీట్గా చెప్పడం చేశాను. సో వాడికి దాని మీద పలుకుబడి పెరగడం కోసం ఏది ఏనుగు, ఏది ఫ్రూటు ఇలాంటి అన్న మా ఇట్లాంటి మాటలు ఎక్కువగా వాడేదాన్ని అనమాట. సో పిల్లలకి అదే రిపీట్ అవుతూ ఉంటే ఐడెంటిఫై చేయడం సులభం అవుతుంది. ఇప్పుడు ఇంట్లో మనం డైలీ మూడు పూట్ల ఫుడ్ తింటే మూడు పూట్ల ప్లేట్ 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 అని వాడతాం. ఆటోమేటిక్గా పిల్లలకి ప్లేట్ అనేది ఎక్కువ సార్లు వినడం వల్ల, రిపిటేటివ్ వర్డ్ అవ్వడం వల్ల ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటారు. ప్లస్ ఆబ్జెక్ట్ని చూస్తారు కాబట్టి అది గుర్తుంటుంది అనమాట. సో ఇదే ఫార్ములా రూపంలో నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. నేను అబ్జర్వ్ చేసిన బెనిఫిట్స్ ఏంటంటే ఈ యాక్టివిటీ వల్ల సో బాబులో అబ్జర్వ్ చేయడంలో, concentration పెట్టడంలో చాలా డెవలప్మెంట్ అయితే చూశాను అనమాట. సో matching figures వల్ల సిమిలారిటీస్, డిఫరెన్సెస్ ఐడెంటిఫై చేయడం బాగా నేర్చుకున్నాను. ఈ మధ్య కలర్స్ అయితే అసలు ఎక్కడున్నా సరే అమ్మ సేమ్ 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 సేమ్, వాడికి కలర్ పేరు తెలియదు, బట్ కలర్ రికగ్నిషన్ ఇంప్రూవ్ అయిందనమాట. ఏ కలర్ ఏ కలర్ అనేది ఇంప్రూవ్ అయింది, బట్ కలర్స్ నేమ్స్ గుర్తుపెట్టుకోవడం ఇంకా రాలేదు. ఎగ్జాంపుల్కి నేను ఇప్పుడు కలర్స్ గుర్తుపెట్టుకోవడం కోసం వాళ్ళకి ఎలా వాడికి ఎలా చెప్తున్నానంటే red apple, green chilli, సో ఇలా చూపించినప్పుడు బాబు కరెక్ట్గా చెప్పగలుగుతున్నాడు అనమాట. సో మేము జర్నీస్కి వెళ్ళినప్పుడు ట్రాఫిక్లో సిగ్నల్స్ పడతాయి కదా, సో సిగ్నల్స్లో రెడ్ సిగ్నల్, గ్రీన్ గో అలాంటివి స్టార్ట్ చేశాను అనమాట. జర్నీస్లో కూడా వాడికి ఐడెంటిఫై చేయడం ఈజీగా అవుతుందని. సో చిన్నపిల్లలతో మ్యాచింగ్ గేమ్స్ ఆడిపించేటప్పుడు మనం మెయిన్ గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే సింపుల్గా మొదలు పెట్టాలి. Daily five minutes practice enough. So పేషెన్సీతో ఉండాలి. ప్లస్ వాళ్ళు ఏదైనా చేసినప్పుడు okay, very good, you have done it, very nice, you have done very well, you claps yourself like that. మనం ప్రేస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం ఇచ్చే ఎంకరేజ్మెంటే వాళ్ళకి వాళ్ళలో రోజు రోజుకి ఏమంటాం బోర్డమ్ కాకుండా వెరైటీస్ ఇస్తూ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి మన వంతు ప్రయత్నం మనం చేయగలమన్నమాట. సో ఇది నా చిన్న ప్రయాణం. మీకు నచ్చితే మీ పిల్లలతో కూడా మీరు ట్రై చేయండి. సో ఇలాంటి మర్చిపోలేని ఏమంటాము చిన్నపిల్లల మెమరబుల్ ప్రయాణాలు షేర్ చేసేందుకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. సో మళ్ళీ కలుద్దాం. So that's about in today's Chandrika's Cozy Cornerలో. Thank you, bye.